హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు తాటి ముంజల పాయసం ఎలా చూస్తా. ఈ వేసవి కాలంలో చల్ల చల్లగా ఏదైనా తాగాలనుకున్నప్పుడు ఇలా ట్రై చేసి చూడండి, బాగుంటుంది. ఒంటికి చలవ చేస్తుంది. ఫస్ట్ హాఫ్ లీటర్ పాలు తీసుకుని, ఫుల్ ఫ్యాట్ పాలు తీసుకున్నారంటే టేస్ట్గా ఉంటుంది. బాగా కాంచుకోవాలి, కలబెడతా కాంచుకోవాలి, ఎందుకంటే కింద అడుగంటిపోతుంది కాబట్టి. కాంచుకున్న తర్వాత మీకు తగినంత షుగర్ వేసి, షుగర్ అంతా బాగా కరిగినాక ఒక 4-5 పొంగులు వచ్చి పాలని కలబెడుతూనే ఉండాలి, ఎందుకంటే మీగడ కట్టకుండా చూసుకోవాలి. పైన అంతా మీగడ కట్టిందంటే మళ్ళీ మీగడగా ఉంటుంది కాబట్టి పాలు కలబెడితేనే ఆరబెట్టుకుని ఒక 4-5 పొంగులు వచ్చినాయంటే స్టవ్ ఆఫ్ చేసి పెట్టుకునేసి పక్కన పెట్టుకుని బాగా కలుపుకోవాలి. మీరు ఇది ఆప్షనల్, కుంకుమ పువ్వు కొద్దిగా వేసుకున్నారంటే టేస్ట్ బాగుంటుంది. ఉంటే వేసుకోండి, లేకపోతే వదిలేయండి. కుంకుమ పువ్వు వేసి బాగా కలుపుకున్నాక పాలు ఆరిపోయినాక ఆల్రెడీ మనం ఒక 6-7 తాటి ముంజలు తీసుకుని పైనంతా పొట్టి ఇలా చేత్తోనూ ఒలుచుకోవచ్చు, లేకపోతే ఒక నైఫ్తో కట్ చేసుకోవచ్చు. కట్ చేసి పెట్టుకుని పక్కన పెట్టుకుని వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఎందుకంటే మనం ఈ తాటి ముంజల పాయసం తాగేటప్పుడు మనకి నోటికి ఆడాడ చిన్న చిన్న పలుకులుగా వచ్చిందంటే టేస్ట్గా ఉంటుంది. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకుని ఆరిపోయిన పాలల్లో దీన్ని వేసి బాగా కలపెట్టుకోవాలి. చాప్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకుని మీ దగ్గర ఏమేమి ఉంటుందో అవి వేసుకోండి. వేసుకుని చల్లుకుని ఫ్రిడ్జ్లో 2 అవర్స్ పెట్టుకుని తాగినారంటే ఎంతో టేస్టీగా ఉండే తాటి ముంజల పాయసం రెడీ. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.